నెల్లూరు నగరంలోని పప్పుల వీధి సమీపంలో వెలసి ఉన్న పాండురంగస్వామి దేవస్థానం నందు కన్యకా పరమేశ్వరి దేవస్థానం అర్చకులు శివయ్య స్వామి ఆధ్వర్యంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండి స్వామివారి మహన్యాసము, రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా శ్రీపీఠం నిర్వాహకులు శివయ్య స్వామి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని, ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అభిషేకాలు నిర్వహించిన అనంతరం వచ్చిన భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు శివయ్య స్వామి మీడియాతో తెలిపారు.
మహాదేవుడి యొక్క పుట్టినరోజు ఇదే యొక్క జన్మ శుభాకాంక్షలు జరుపుకుంటున్నారు. ఈరోజు మహాశివరాత్రికి పాండుస్వామి గుడి యందు శ్రీపీఠం ఆధ్వర్యంలో మహన్యాస రుద్రాభిషేకం, అంటే మహన్యాసము ప్లస్ పదకొండు రుద్రాలు అభిషేకం చేస్తున్నాము శ్రీపీఠం ద్వారా. ఎంతోమంది భక్తులు అభిషేకం చేసుకొని పోతున్నారు. ఈ కార్యక్రమం అనేది చాలా అద్భుతమైంది. ప్రతి పౌర్ణమికి చండీ బొమ్మ రుద్రాభిషేకం చేస్తాము, మహాశివరాత్రికి మహన్యాస రుద్రాభిషేకం చేస్తాము. ఈ యొక్క పూజలు అనేది చేసుకున్న వాళ్ళకి ఈరోజు ప్రతి ఒక్కరికి ఆ శివుని దర్శనం చేసుకున్నా, శివుడు పాలపేట అభిషేకం చేసుకున్నా వాళ్ళకి విశేషమైన ఫలితాలు. చెరుకు రసం చేసుకోవచ్చు, పాలతో చేసుకోవచ్చు, ద్రాక్షరసం ద్రాక్షరసం చేసుకోవచ్చు, టెంకాయ చేసుకోవచ్చు, ఏ దేంతో చేసుకున్నా కూడా సకల సౌభాగ్యాలు కలిగిస్తాడు. సర్వాంతర్యామి భోళాశంకరుడు మహాశివుడు. మహాశివుడు తలుచుకుంటే ఏ పనైనా చేస్తాడు. అన్నిటికన్నా వరాలు ఇచ్చేది మహాదేవుడే, విష్ణువు కాదు. విష్ణు ఆలోచించుకొని ఇస్తాడు. మహాదేవుడే భోళాశంకరుడు. నీకు ఏ వరన్నా వచ్చే మహాత్మా మహాశివుడు. ఈ యొక్క దేశం మొత్తం నలుమూలలా ఈ మహాదేవుడి యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. జన్మ జన్మదిన శుభాకాంక్షలు అందరూ శ్రీపీఠం సభ్యులకి జన్మ శుభాకాంక్షలు, అందరి భక్తులకి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. శివయ్య స్వామి.
ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు ఎంతమంది పాల్గొన్నారు?
వందల మంది పాల్గొంటారు.
ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు?
ఉదయం పది నుంచి ఒంటి గంట దాకా, పది నుంచి ఒంటి గంట దాకా ఉంది కార్యక్రమం. అందరూ వస్తారు శ్రీపీఠం సభ్యులంతా వచ్చి కార్యక్రమం చేసుకుంటారు.
ప్రత్యేకంగా స్వామివారికి ఆ అభిషేకాలు, మహాన్యాస రుద్రాభిషేకాలు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఉంటాయి, మధ్యాహ్నం వరకు ఉంటాయి
ఏడు గంటలకు భోజనాలు ఉంటాయి ఇక్కడేను. మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు ఒంటి గంట దాకా ఉంటాయి. ఉదయం పది నుంచి ఒంటి గంట దాకా ఉంటాయి మహాన్యాస రుద్రాభిషేకాలు. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడికి అందరికి భోజనాలు అరేంజ్ చేసాము, భోజనాలు వస్తాయి. ఈరోజు ఈ యొక్క పసుపు కుంకుమలు కూడా, అమ్మవారి పసుపు కుంకుమలు కూడా జాకెట్లు గాజులు ఇస్తున్నాము అమ్మవారికి. శ్రీపీఠం శివుడు పుట్టినరోజు కాబట్టి అర్ధనారీశ్వరుడు శివుడు యొక్క సగభాగం పార్వతీదేవి, ఆ పార్వతీదేవి కూడా దాంట్లో ఉంది, శివుడిలో ఉంది.
వచ్చిన భక్తులకి.
ఆ యొక్క సందర్భంగా ఈ యొక్క పసుపు కుంకుమ జాకెట్లు కూడా ఇస్తున్నాం. అందరూ శ్రీపీఠం వాళ్ళంతా వచ్చి తీసుకొని తీసుకెళ్తున్నారు.